ఈరోజు జన జనసేన ఈరోజు జనసేన తలపెట్టిన రైతులకి మద్దతుగా నివృత్తి పాన్ వల్ల నష్టపోయిన రైతాంగానికి మద్దతుగా అన్ని జిల్లాల మెయిన్ హెడ్ క్వార్టర్స్ కలెక్టరేట్లో మేము రైతులకు పక్షాన నిలబడి కలెక్టరేట్ వినతి పత్రాలు అందజేయడం జరిగింది దాంట్లో భాగంగా నేను మచిలీపట్నం రావడం జరిగింది కార్యాలయానికి కలెక్టర్ గారి కార్యాలయానికి అందజేశాం ఎందుకంటే ప్రభుత్వం మా రోడ్ల మీదకి రావాలి సరదా కాదు పరిస్థితులు ఇబ్బంది కలిగించాలి అంతకంటే కాదు కాకపోతే ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంటే మటుకు ఖచ్చితంగా ఇలాంటి పరిస్థితులు ముందు ముందు ఎక్కువ అవుతాయి తప్ప తగ్గదు అందుకని ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని రోడ్ల మీదకి ఇబ్బంది ప్రజలకి ప్రజాజీవనాన్ని ఇబ్బంది కలిగించకుండా మీరు ఇప్పుడు దృష్టిలో పెట్టుకొని రైతులకు అండగా నిలబడండి తక్షణమే పదివేలు ఇవ్వండి ముప్పై ఐదు వేలు వెంటనే మీకు ఎప్పుడు కుదిరితే వచ్చే అసెంబ్లీ సమావేశంలోపు ఖచ్చితంగా ప్రకటించండి లేని పక్షం ఇందాక మేము సభలో చెప్పినట్టుగానే వచ్చే అసెంబ్లీ సమావేశాలు ఖచ్చితంగా అసెంబ్లీని ముట్టడైతే చేస్తాం ఖచ్చితంగా రైతాంగానికి అండగా అసెంబ్లీని ముట్టడి చేస్తాం దీనిని వైసీపీ ప్రభుత్వం మర్చిపోకూడదు సీఎం గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మర్చిపోవద్దు దయచేసి దీనిని మేము వస్తుంది ప్రజలు రైతాంగం కన్నీళ్లు పెడుతున్నారు వారికి అండగా ఉండండి వారికి మీరు ఎంతో కొంత ఉదారంగా మీరు బయటికి రండి దాదాపు పదిహేడు వేల ఐదు వందల కోట్లు మీకు మద్యం ద్వారా ఇచ్చే ఆదాయాన్ని ఈ సంవత్సరం వదులుకొని మీరు రైతాంగానికి తక్షణం నిలబడవలసిందిగా మీరు ఇప్పటికైనా మేలుకోబోతున్నారు భవిష్యత్తులో ఇది మరింత తీవ్రత తగ్గే పరిస్థితులు కాదని తెలియజేసుకున్నారు అందరికీ కూడా మనసుపల్కి ధన్యవాదాలు